ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. రేపు నాలుగవ తేదీ నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున పుష్యమి నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి amavasya. అసలే ఆదివారం amavasya మరియు పుష్యమి నక్షత్రం పుష్యార్క amavasya. దీనిని సిద్ధ amavasya కూడా అంటారు దీన్ని, ఎందుకంటే ఆ రోజు సిద్ధయోగం కూడా ఉంది కాబట్టి సిద్ధ amavasya కూడా అంటారు. ఏదేమైనా ఈ amavasya రోజున తప్పకుండా మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పబడుతోంది. ఒకటేంటంటే అమావాస్యకు ఉన్నటువంటి ఆదివారం సాయంకాల ప్రయాణం మనకి ఇబ్బంది కలిగిస్తుంది. ఆ చెప్పొచ్చావులే, నేను చాలాసార్లు తిరిగి వచ్చాను, నేను amavasya రోజు నేను మాంసం ముక్కలు తిన్నాను, నేను అవి తిన్నాను, బయటపడినటువంటివి తినేశాను నేను, నాకేం కాలేనటువంటి కొంతమంది బైరీలు బోరీలు చాలామంది ఉంటారు. వాటితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే లేనిపోని అనవసరపు నాస్తికవాదాన్ని మనమే రుద్దేటువంటి ప్రయత్నంలో చాలామంది ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ టిప్పు సుల్తాన్ లాంటి వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టేసి మనల్ని ప్రమాదంలో పెట్టేసే అవకాశం ఉంది. టిప్పు సుల్తాన్ అనే వ్యక్తి సనాతన ధర్మానికి పూర్తిగా వ్యతిరేకి. కాబట్టి ఇటువంటి అప్రజాస్వామికమైనటువంటి విషయాలు కూడా మనకి బాగా బయట కనబడుతున్నాయి. కాబట్టి ఎంతోమంది సనాతన ధర్మాన్ని నాశనం చేసే ప్రక్రియలు ముందడుగు వేస్తున్నారు. అటువంటి సనాతన ధర్మాన్ని ఇంకా ఇంకా ఉన్నతికి తీసుకెళ్ళగలిగేటువంటి అవకాశం ఉన్నటువంటి స్థితి మనది. ఆ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతాంశంలో నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున amavasya ప్రమాదాన్ని ఎలా కలిగిస్తుంది అంటే మనిషికి మస్తిత్వ అంటే మస్తికాన్ని నాశనం చేస్తుంది. అంటే మనకి ఉన్నటువంటి జ్ఞానాన్ని తగ్గించేస్తుంది. మస్తకంలో మనకు ఉండేటువంటి బుద్ధిలో ఉండేటువంటి ప్రలోభాలకు లోనవ్వడం, మనకుండేటువంటి అనుకూలవంతమైనటువంటి ఆనందయోగాన్ని పక్కకు జరిపి వినాశన కారణమయ్యేటువంటి బుద్ధిని ప్రేరేపిస్తుంది. కనుక ఈ ఆదివారం amavasya రోజున చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. తంత్రమంత్ర శాస్త్రాలకు కూడా ఈ ఆదివారం amavasya పుష్కా అంటే పుష్యార్క amavasya అంటారు దీన్ని. ఎన్నో సంవత్సరాలు అంటే ఒకసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి, ఒకసారి నలభై సంవత్సరాలు కూడా వస్తుంది ఇది. కాబట్టి ప్రస్తుతానికైతే దగ్గరలో మనకి ఐదు సంవత్సరాల వరకు దగ్గరలో ఎక్కడ లేదు మనకి. కాబట్టి మీరు ఈ యొక్క పుష్యార్క అమావాస్యని, పుష్యార్క భాను అమావాస్యని మీరు తప్పకుండా మీకున్నటువంటి జప తపస్సులకి, అంటే మీకు ఏదైనా సాధించాలనుకున్నారా, లలితాపారాయణం చేయండి. విద్యలో అభివృద్ధి పొందాలనుకుంటున్నారా, సరస్వతి ఉపాసన చేయండి. హయగ్రీవుడి అష్టోత్తరం చదివే ప్రయత్నాన్ని చేయండి. తప్పకుండా మంచి విద్యా సంపన్నులవుతారు. పోటీ పరీక్షలు ఉన్నాయా? రేపు వచ్చేటువంటి మాసంలో అంటే శ్రావణ మాసంలో రేపు ఆగస్టు ఐదు తర్వాత వచ్చేటువంటి పరీక్షలు ఉంటే ఈ ఐదవ తేదీన మీరు చేసేటువంటి తపస్సు మీకు రాయబోయేటువంటి పరీక్షల్లో మంచి విజయాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఇందులో సందేహం లేదు.
హయగ్రీవుడిని కానీ, సరస్వతిని కానీ, వినాయకుడిని కానీ పూజించండి, తప్పకుండా బాగుంటుంది. అలాగే ఈ amavasya సంబంధమైనటువంటి విశేషాల్లో ముఖ్యంగా ఆర్థిక విషయాల గురించి లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అంటే ఈ amavasya రోజున మీరు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి హోమాన్ని, అంటే సుబ్రహ్మణ్య స్వామి ప్రియ హోమాన్ని తప్పకుండా చేయండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే శనీశ్వరుడి యొక్క ప్రభావం చేత బాధపడుతున్నవారు కర్కాటకం, మకర కుంభాలు, మీనము, వృశ్చిక రాశి వాళ్ళు ఈ amavasya రోజున తప్పనిసరిగా తిల తర్పణము ఇవ్వండి. అంటే తిలలు తర్పణాన్ని ఇవ్వండి. ఎవరికి? శనీశ్వరుడికి, అంటే క్షీరతర్పణం అంటారు దాన్ని. ఆ తర్పణం ఇవ్వండి, తప్పకుండా మీకు శనీశ్వర అనుగ్రహం పొందుకుంటారు. నల్ల నువ్వులు దానంగా ఇవ్వండి. తప్పనిసరిగా మీరు నవగ్రహాల దేవాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి ప్రీతి అయినటువంటి నల్ల నువ్వులతో శని హోమాన్ని జరిపించండి. శని మూల మంత్ర హోమాల్ని జరిపించేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. దానివల్ల కూడా మీకు సంపూర్ణమైనటువంటి శనీశ్వరుడి యొక్క పీడా పరిహారం తొలగి శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇది నిజం, ఇది ముమ్మాటికి నిజం, తప్పకుండా జరుగుతుంది. ఏళ్ళనాటి శనితో బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా దేవాలయానికి వెళ్ళి ఎటువంటి ప్రయత్నాన్ని చేయండి. అలాగే నల్ల నువ్వులు, ఇనుప మూకుడు కూడా దానం చేసుకునే ప్రయత్నం చేస్తే ఇంకా మంచి శుభయోగాలు పొందుకోవచ్చును, అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఎవరైనా సరే గోశాలకు వెళ్ళి ఈ యొక్క పుష్యార్క భాను amavasya రోజున తప్పకుండా మీరు కనుక ఈ గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేసినట్టయితే కూడా మీ ఇంటిలో సిరి సంపదలు ఉండడం ఖాయం. గోశాలకు వెళ్ళి గోశాల శుభ్రం చేయండి, గోవులను శుభ్రం చేయండి, గోక్షీరాన్ని అందరికీ కూడా పంచే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఈ యొక్క గోసేవ వల్ల ఈశ్వర అనుగ్రహాన్ని, అలాగే కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. తద్వారా మీకు అనేక సమస్యల నుండి విముక్తులయ్యేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి, అందులో సందేహం లేదన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ఈ పుష్యార్క amavasya రోజున ఎట్టి పరిస్థితుల్లో మీరు సాయంకాలం పూట ఎట్టి పరిస్థితుల్లో మీరు రాత్రిపూట ప్రయాణం చేయకండి. సముద్ర స్నానం చేయకూడదు, నదీ స్నానం కూడా మంచిది కాదన్న విషయం గుర్తుంది. ఎందుకంటే ఇది కోటి సూర్యగ్రహణాలతో సమానమైనటువంటిది ఈ యొక్క పుష్యార్క amavasya. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ప్రయాణం చేయకపోవడం మంచిది. సముద్రాల వద్దకి అలాగే నదుల వద్దకు వెళ్ళకపోవడమే ఉత్తమంగా చెప్పబడుతోంది. అందుకనే ఎటువంటి కోటి సూర్యగ్రహణాల సమానమైనటువంటి యొక్క amavasya రోజున మీరు తప్పకుండా ఒక మంత్రం, నారాయణ మంత్రం, శివాయ నమః అన్న మంత్రం చదువుకోవడం వల్ల విశేషమైనటువంటి తపస్సు ఫలితాన్ని పొందుకుంటారు. లేదా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, కులదైవాన్ని ప్రార్థించండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే తప్పకుండా మీరు పెద్దవాళ్ల ప్రీతి కొరకు, మీ ఇంటిలో పెద్దవాళ్ళు కాలం చేశారు, స్వర్గస్థులైనారు, వాళ్ళ కొరకు ఖచ్చితంగా మీరు తిలతర్పణం, వాళ్ళ పేర్ల మీద నువ్వులు నీళ్ళు వదిలిపెట్టండి, ఇది చాలా మంచిది. కాకికి ఇంత అన్నం పెట్టండి. మీరు ఆ కాకికి మధ్యాహ్నం పూట ఒక పిడిస అన్నం చేసి దాంట్లో రెండు నల్ల నువ్వులు కలిపి ఆ గోడ మీద, మీ ఇంటి పిట్ట గోడ మీద కానీ డాబా పైన కానీ పెట్టి ఆకులకి నమస్కరించ ఆ కాకులకి నమస్కరించండి. ఎందుకంటే పితృదేవతలకి సంతృప్తికరమైనటువంటి తిథి ఈ యొక్క amavasya రోజు. కాబట్టి ఈ amavasya రోజున మనం పెట్టేటువంటి తర్పణము, ఆ యొక్క కాకికి ఇంత అన్నం పెట్టడం వల్ల చాలా ప్రయోజనం. భూత ప్రేతాలన్నీ కూడా అనుకూల ఆనందాన్ని పొందుతాయి. అంటే దాన్ని భూతబలి అంటారు. కాబట్టి వారి ప్రేతలకు కూడా, అంటే ప్రేత రూపంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు కూడా మోక్షాన్ని పొందుకునే అవకాశం, ఆహారాన్ని తప్పకుండా స్వీకరిస్తారు వాళ్ళు. కాబట్టి మీరు ఆ రోజున, రేపటి రోజున మీరు తప్పనిసరిగా తిలతర్పణం ఇవ్వండి, అలాగే అన్నం తప్పకుండా పెట్టండి. మన పితృదేవతలు మోక్షాన్ని పొందుకునే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు విశేషంగా పాలు, పెరుగు, పాదరక్షలు, గొడుగు వీలైనంతవరకు దానంగా ఇచ్చే ప్రయత్నాన్ని చేయండి, మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అమావాస్యని వదులుకోకండి. రేపు రాయబోయేటువంటి competitive examinations, I E L T S, G R E, TOEFL, SAT, GMAT, ఏ పరీక్షలైనా సరే తప్పకుండా మంచి విజయాన్ని పొందుకోవాలనుకుంటే మీరు హయగ్రీవుని కానీ దక్షిణామూర్తిని కానీ ఈ రోజున పూజ చేయండి. తప్పకుండా మంచి దాని ఏమంటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. బుద్ధి చాంచల్యం నుంచి బయటపడి సంపూర్ణ విద్యాప్రాప్తులయ్యే అవకాశం ఉంటుంది. రేపు జరగబోయేటువంటి ఈ బ్యాక్లాగ్ పరీక్షలు ఏమైనా ఉంటే అవి కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసి ఉన్నతమైనటువంటి కళాశాలలో పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం, మంచి కళాశాలలో ప్రవేశాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, ఇటువంటి ఉన్నతమైనటువంటి amavasya రోజున మన దైవనామస్మరణ, దాన ధర్మాదులు, తపస్సు, యజ్ఞము ఏది చేసినా శుభ ఫలితాన్ని పొందుకోవచ్చని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి, పది మంది చేత సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ప్రేమతో మీ కిరణ్ శర్మ.